రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ రాధా గోవింద భగవాన్ की ప్రభుపాద్ की గోవిందా.
జై. జై. గోవింద.
ఇలా కూర్చోవడం సత్సంగము. కూర్చోవడం దేనికైనా కూర్చుంటారు, కానీ సత్యంతో సాంగత్యం చేయడాన్ని సత్సంగము అంటారు. నానా అలా చేయకూడదు. సత్యము అనేది ఎప్పుడు ఉండేది, శాశ్వతమైంది, ఒకటై ఉండేది, మన అందరినీ ఒకటిగా కలిపి ఉంచేది. అది ఏమిటో తెలియాలంటే ఇది అనిత్యము అని తెలియాలి. మనం ఏమనుకుంటాం, వయసు 10, 20, రెడ్డి కొంచెం ముందురా, అలా అలా క్రాస్గా ఇటు దగ్గరలోనే క్రాస్గా.
సార్.
మనం వయసు 10, 20, 30, 50, 70 ఇలా వచ్చినా కూడా, అమ్మ కులాసా ఎన్ని వచ్చినా మనకి 70, 80 వచ్చినా కూడా యముడు వచ్చి 80 ఏళ్ళలోని తీసుకెళ్తుంటే అప్పుడే వచ్చేసావా, ఆ పక్క సందులో 90 ఏళ్ళోడు ఉన్నాడు, నేను చిన్నోడే కదా అంటాడు. 90 ఏళ్ళోడి దగ్గరికి వస్తే 100 ఏళ్ళోడు ఉన్నాడు కదా అంటాడు. ఎందువలన మనం మనస్సుతో ప్రయాణం చేస్తుంటాం. మనసు మన బాగా మోసం చేస్తుంటుంది. ఇప్పుడు మనం ఎవరం దేవుడికి దండం పెట్టుండం, నాకు చష్మా కావాలి అని. చష్మా అంటే
స్పెక్స్.
నువ్వేం దండం పెట్టావు భగవాన్ అనుకో చష్మా చేద్దాం, ఏం లేదుగా, కాలం ఇచ్చింది. అమ్మ ఫ్యాన్ కట్టి అమ్మ రెగ్యులర్. కాబట్టి కాలం మనం కోరుకున్నా కోరుకోకపోయినా ఇచ్చేస్తుంటుంది.
లైట్ ఉంది.
ఏమిస్తుంది? రోగాన్ని, ముసలితనాన్ని, చావు. ఇప్పుడు 3 ఏళ్ల క్రితం వాడెవడో నీకు తెలుసా?
తెలీదు.
ఆయన బయట పిలుచుకోమన్నా,
2 ఏళ్ల క్రితం తెలుసా
తెలీదు.
బయట పిలుచుకోమన్నా.
1.5 సంవత్సరం. 1.5 సంవత్సరం.
ఏముంది అది?
వాడెవడప్పుడు? Before,
Prabhu.
who is before? ఇద్దరు బయటకు అందరు
లేదు, డోర్ వేసారు. సరే.
ఆడెళ్ళి నేను వెళ్ళాలి, అది వాడు తోడు కదా, వెళ్ళు వెళ్ళు, తోడు కదా, వెళ్ళు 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 కన్నయ్య.
చెప్తాను.
కాలం నీ కళ్ళజోడిని ప్రసాదించింది, కన్నకొడుకుని ప్రసాదించింది. కాలం నీకు భర్తనిచ్చింది, కాలం నీకు అత్తమామల్ని ఇచ్చింది. అలాగే కాలం తలిపోయినాను కొన్ని చెప్పకుండా చేయాల్సింది ఇలాంటివి అన్నమాట.
ఫ్యాన్ కూడా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్.
దాన్ని కట్టే
White switch.
Thank you, కూర్చో. కాలం చాలా ఇస్తుంది, మనం స్వీకరించే దాన్ని బట్టి ఉంటుంది. నా పుట్టుకతో కళ్ళజోడు లేదు, నేను ఎందుకు పెట్టుకోవాలి అన్నాం అనుకో, బండి నడవదు. అవునా? అక్కడ ఈగో చూపించాం కదా, అది మనకు అవసరం. ప్రపంచంలో చాలా సమస్యలకు కారణం డబ్బో లేకపోతే పవరో కాదు, మన పొగరు, ఈగో ప్రాబ్లం అంతే. ఆ ఈగో నిన్నంటే నిన్నే 27 ఫిబ్రవరి ఇటిక్యాల అని ఏదో ఉంది అక్కడ, ఏదో ఊరు సంథింగ్
ఇవ్వాలని
ఉందా?
నందికొట్కూరు.
ఆ ఊళ్ళో ఒక అతను ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించాడు. అది ఎవరితోనో పెళ్ళి లేచిపోయింది. వీడు వెంటనే రైలు కింద తలెట్టేశాడు. అంటే ఎంత ఫూల్ చెప్పండి, మూర్ఖుడు. వాడికి ఓ 30 ఏళ్ళు అనుకోండి, ఆ చచ్చినోడికి 30 ఏళ్ళు వాడిని పెంచి ఇంత చేసింది ఎవరు? వాళ్ళ అమ్మ నాన్న కదా. ఇప్పుడు వాడు ప్రాణంగా ప్రేమించాడు అనే అమ్మాయికి వాడికి పరిచయం ఓ 2-3 ఏళ్ళు అనుకోండి. అమ్మ ఎందుకు గుర్తురాదు నాకు అర్థం కాదు, నాన్న ఎందుకు గుర్తురాదు? సేమ్ స్టోరీస్ చాలా చోట్ల ఉంటాయి. అమెరికాలో ఒక్కడే కొడుకు ఇక్కడి నుంచి వెళ్ళాడు, విశాఖపట్నం. ఎంత సరదాగా ఉండేవాడు, ముసలోళ్ళు అయిపోయారు అమ్మా నాన్న. వీడు పెళ్లి చేసుకోలే, ఏమైందో తెలియదు, నీళ్ళల్లో దూకాడు. వీడు రైలు కింద. ఎందుకు ఇది భయం? ఏమిటి భయం? ఉదాహరణకి నిన్నెవరో అడ్డగాడిద అన్నారు, వెంటనే యాక్సెప్టెడా? నీకు తెలీదా నువ్వు అడ్డగాడిద కాదని? నెక్స్ట్ నంద్యాల ఎమ్మెల్యే నువ్వే అన్నారు, అది జోకే కదా. కంగ్రాట్స్ కాబోయే ఎమ్మెల్యే గారు అన్నారు. అంటే ఇలా అలా పైకి కిందకి చూస్తాం. ఎందుకని? మనకు అసలు రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, అసలు ఉద్దేశం లేదు. ఒకవేళ పోటీ చేసినా మనకు 10 ఓట్లు రావు. కాబట్టి మన అది కిడ్డింగేగా.
మరి అది కిడ్డింగ్ అయినప్పుడు తీసుకోవట్లేదుగా, ఊరికో జోక్ చేయకంటాం కదా. మరి అడ్డగాడిద అన్నప్పుడు ఎందుకు తీసుకుంటున్నావు? Because your అడ్డగాడిద, అంతేగా. మరి రెడ్డికి కూడా అర్థమైంది, మరి తెల్లకాయ అంటే ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదో తెలియాలి, ఎంత తీసుకోవాలో తెలియాలి, ఎంత రియాక్ట్ అవ్వాలో తెలియాలి, ఎంత రెస్పాండ్ అవ్వాలో తెలియాలి. నిన్న ఒక ఆవిడ వచ్చారు అమెరికా నుంచి, రాజమండ్రిలో కలిసి, స్వామి అసలు మీ వీడియోలు చూసే వరకు ఎప్పటికప్పుడు స్నానం చేసేదాన్ని అమెరికాలో, మీరు గడ్డి పెట్టాక స్నానం చేసే వండుతున్నా తింటున్నాను. తెలియకపోవడం. తల్లి నొప్పులు ఎవరికి తెలుస్తాయి? నొప్పులు అనుభవించిన వాళ్ళు తెలుస్తాయి, అవునా? కాబట్టి మన ఈగోతో ఈశ్వరుని దూరం చేసుకోకూడదు, మన ఈగోతో వాతావరణంలో వేడి పుట్టించకూడదు. Be practical. ఇప్పుడు మీ ఆయన నేను గుండె కదా, ఇద్దా గుండు గుండె. ఇప్పుడు ఆయన కోపం ఎందుకు రావాలి? గుండె కదా, నిజమేగా. జుట్టున్నోని గుండు అంటే ఇప్పుడు అట్టయితే ఒక అందం, గుండోని గుండె అనకూడదు. ఫర్ సేక్ నేను చెప్తున్నా. అంటే ప్రాక్టికల్గా ఉండాలి. టెంపరీ ఏది, టెంపర్ తెచ్చుకోవాల్సింది ఏది తెలుసుకోవాలి. కాచిగూడ రైల్వే స్టేషన్, లగేజ్ చాలా ఉంది, మంచి ఎండ, 11:30 12 ఆ టైము. లగేజ్ తీసుకుని రైలు ఎక్కాను మెట్ట మధ్యాహ్నం. ఎక్కడైనా నీరసం వద్దా కదా, అది ఎక్కడో ఆగింది నా భోగి, లాక్కుని ఎక్కాను ఒక్కనే. ఎక్కాక ఏం చేస్తామండి, లోపల చల్లగా ఉంది, సీట్ ఖాళీగా ఉంది, ఆడ వాడేసి ఆడ కూర్చున్నాం. కూర్చోవచ్చు కూర్చోకూడదు. ఒక వెర్రి వెధవ, సార్ ఆ సీట్ మాదండి అన్నాడు. నేను అన్నాను, ఏ ఊరు సార్, ఎక్కడ దిగుతారన్నా, ఏదో ఊరు చెప్పాడు. మీరు దిగేటప్పుడు దాన్ని పీక్కుని వెళ్ళిపోండి సార్, దాన్ని పెరుక్కుని వెళ్ళిపోండి. ఎందుకని? వాడిదంట ఖర్చు.
సీట్ ఎవరిది? వాడికి కొంత దూరం హక్కు ఉంది, నాకు నా సీట్లో హక్కు ఉంది. ఆడి సీట్లో మనం పడుకుంటామా? కొనుక్కుంటేనే కదా అందులో ఎక్కుతాం. అంటే అంత కాసేపు ఆగలేకపోయాడు, ఆలోచించలేకపోయాడు. అది చల్లగా ఉన్నాడు, ఆలోచించగలిగే స్థితిలో ఉన్నాడు. ఆయన ఎండలో వచ్చాడు, కూర్చున్నాడు. ఇప్పుడు నేను వెంటనే దుప్పటి తీసి పడుకుంటే అప్పుడు చెప్పాలి, సార్ నా సీట్ అని. అంటే అంత ఇంగితం లేకపోవడం. ఇంకో జోక్ చెప్పనా, ఇది జరిగింది, ఇంకోటి జరగను. ఒక నిర్ణయం చదివాను. ఒక ఆయన షాప్లోంచి బయటకు వచ్చాడు భార్యతో, ఈ కారు ఇక్కడ ఎందుకు పార్కింగ్ చేశారు అంటే, సార్ నేను రిటైర్ అయిపోయాను సార్ అది ఇది అని చెప్పాడు. అదంతా కుదరదు అన్నాడు. ఎవడరా నువ్వు నన్ను అడగడానికి, చెప్తుంటే అర్థం కావట్లేదా అని అడిగాను. అలా గొడవ కూడా పెరిగింది. నీ కారుకి అద్దం సరిలేదు, అద్దె సరిలేదు, 4000 కట్టు అన్నాడు. ఇంత అయిపోయాక ఆ చివరి చెప్పాడు దాని కింద ఆర్టికల్లో, ఆ విధంగా మాకు టైం పాస్ అయింది, ఇంతలో మా బస్సు వచ్చింది, ఎక్కి వెళ్ళిపోయాము. అసలు కారు ఆడిది కాదు, మీకు అర్థమైందా? కారు ఆడిది కాదు, వాళ్ళ ఆవిడతో టైం పాస్ అవ్వడం ఎలా అని ఇది చేశాడు. అమ్మ అర్థమైందా? మరి మనకు అంత టైం ఉందా అసలు? నాకు తెలియదు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఎలా ఉంటారు అని. మాలాంటి వాళ్ళు చదువుకోవడానికి పుస్తకాలు అలా మోసుకు తిరుగుతాం, ఖాళీ ఉండదు. ఇప్పుడు నా షెడ్యూల్లో ఇది లేదు, నా షెడ్యూల్లో కృష్ణుడి గుడి లేదు, కానీ ఇవి యాడ్ అయినాయి. కొన్ని అన్అవాయిడబుల్స్ have to. పాప అక్కడికి ఆయన చెప్పారు, మీ కార్యక్రమం ఉంది కదా వెళ్ళిపోండి అన్నారు. అలా వెళ్ళొచ్చేద్దాను అన్న, చాలా లేట్ అయింది పాప, చాలా వెయిట్ చేశారు. అంతకుముందు పిలిచారు, మనకు కుదరలేదు. ఇప్పుడు వెళ్ళలేదు అనుకో మళ్ళీ కుదరదు. కొన్ని మన షెడ్యూల్లో లేకపోయినా మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకు? ఎందుకు? మనుషులు ముఖ్యం కాబట్టి. మనుషులు ముఖ్యం. నాకు రెస్ట్ లేదు, నేను పడుకోవాలి, నో ఉపన్యాసం అనొచ్చు కదా ఏంటో అంటే ఏమన్నా పడుకుని ఉంటాడు. కానీ నాకు రాధాప్రసాద్ గారు ముఖ్యం, ఆయనకి మీరు ముఖ్యం, అందుకని ఉండాలి సఖ్యం. దానికి వాడాలి అప్పుడప్పుడు లౌక్యం. అర్థమైందా లేదు? ధర్మాయ్ ఎన్నిసార్లు చెప్పాలి నీకు? టక్కన అట్టయిపోతాం, అవునా కదా? అలా కాకుండా కీర్తన కొంచెం చెవులు వాడినాను అన్నాను అనుకో, ఇందాక చెప్పిందే ఇది కూడా.